పాటల పూదోట సహజ కవి అందెశ్రీ కట్టించినటువంటి ఇంటి వద్ద మనం ఉన్నాం. చూడొచ్చు, ఇది గట్కేసర్లో ఉన్నటువంటి ఎన్ఎఫ్సి నగర్లో మరి నిర్మిస్తూ ఉన్నారు. 4 ఫ్లోర్ల వరకు కూడా ఈ బిల్డింగ్ నిర్మించినట్టు మనం చూడొచ్చు. ఏదైతే కవి అందెశ్రీకి సంబంధించి ఆయన కలలు కన్నాడంట, చాలా రోజులుగా నాకంటూ సొంత ఇల్లు ఉండాలి, నా పిల్లలకు మంచి చదువు అందించాలి, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉండాలి అని చాలా రోజులుగా కలలు కన్నాడంట. కాకపోతే ఆయన తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ ఆయనకంటూ సొంత ఆశ లేకుండా చాలా వరకు గడిపినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆయన ఈ మధ్య కాలంలో ప్రభుత్వం ప్రకటించినటువంటి కోటి రూపాయల బహుమతి నేపథ్యంలో మరి వాటితో వచ్చినటువంటి డబ్బులతో మరి ఇల్లు కూడా నిర్మిస్తున్నట్టు మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలుపుతూ ఉన్నారు. ఏదైతే కవి అందెశ్రీకి సంబంధించి 4 ఫ్లోర్ల వరకు కూడా ఆయన దగ్గరుండి రోజు ఇక్కడ పనుల్లో ఏదైతే పని వారితో కూడా నిమగ్నమవుతూ వారితో మాట్లాడుకుంటూ మరి దగ్గరుండి పనులు చేయించుకున్నట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలుపుతూ ఉన్నారు. అదేవిధంగా మరి ఆయన గతంలో కూడా తాపీ మేస్త్రిగా కూడా పనిచేసినటువంటి నేపథ్యం ఉంది కాబట్టి ఆయన కూడా ఇక్కడ ఉన్నటువంటి పనులను తాను స్వయంగా ఉంటూ మరి పనులను కూడా పరిశీలిస్తూ పనుల్లో ఆయన కూడా పాలు పంచుకొని కూడా చేసినట్టు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు చెప్తా ఉన్నారు. మనం చూడవచ్చు, మనం ప్రస్తుతం ఏదైతే అందెశ్రీకి సంబంధించినటువంటి ఆయన నిర్మిస్తున్నటువంటి ఇంటి వద్దనే ఉన్నాం. సుమారు అంటే ఏదైతే మరి ఆయనకు సంబంధించినటువంటి ఏదైతే ఆయనకు వచ్చినటువంటి కోటి రూపాయల నగదు బహుమతితో ఇల్లు నిర్మిస్తున్నట్టు కూడా మరి తెలుస్తూ ఉంది. మనం చూడొచ్చు, ఆయన ఇంటి వద్ద పూర్తి మొత్తంలో నిర్మాణం దశలో ఉన్నటువంటి ఇంటి వద్దనైతే మనం ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎంత 60% ఇల్లు నిర్మాణం అయిపోయింది, కేవలం 40% మాత్రమే ఇల్లు నిర్మాణంలో పెండింగ్లో ఉందంటూ కూడా ఇక్కడ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందెశ్రీకి సంబంధించి మరణ వార్తతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒకేసారి శోక సముద్రంలో మునిగినట్టు కూడా మనం చూడొచ్చు. ఇల్లులో కూడా చూడొచ్చు, ఇంట్లో కూడా చాలా వరకు కూడా ఏదైతే హాల్ కావచ్చు, ఇక్కడ ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ హాల్ ఉంది, ఇదంతా కూడా హాల్ ఏరియా లాగా కనబడతా ఉంది. అదేవిధంగా ఇటు పక్కన చూస్తే మరి ఇదొక కిచెను. మరే విధంగా ఏదైతే అందెశ్రీ కూడా మరి ఆయన స్పిరిచువాలిటీ ఏదైతే మరి దైవభక్తితో ఉంటాడు కాబట్టి దానికి సంబంధించి కూడా మరి ఆ గది కూడా నిర్మించినట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లాగా కూడా కనబడతా ఉంది. 4 ఫ్లోర్ల వరకు కూడా ఇల్లు నిర్మాణం జరుగుతూ ఉంది. సో మరి 4 ఫ్లోర్ల వరకు కూడా 60% నిర్మాణ పనులు కూడా అయిపోయినాయి. కేవలం 40% నిర్మాణ పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అతి త్వరలో కూడా వాళ్ళు ఇండ్లలోకి అంటే గృహప్రవేశం చేయబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అనుకోకుండా ఒకేసారి ఆయన మరణ వార్తతో కుటుంబ సభ్యులు కూడా మరి చాలా వరకు బాధలో మునిగిపోయినట్టు కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. కేవలం కుటుంబ సభ్యులకు మాత్రమే కాదు, ఈ బాధ అంతా యావత్తు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా మరి తీరని బాధగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందెశ్రీ చేసినటువంటి సాహసం అంత ఇంత కాదు. ఆయన చిన్ననాటి నుంచి చనిపోయే వరకు కూడా చాలా వరకు కష్టాలు అనుభవించిండు. అదేవిధంగా ఆయన తెలంగాణ స్వరాష్ట్ర సాధనలో ఎంత పెద్ద త్యాగం చేసిండో అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఏదైతే మరి మనం చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాం, పాటల పూదోటగా చెప్తూ ఉంటాం, పాటలు అనేది ఆయనకు మరి వెను వెంటనే వస్తూ ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. అందెశ్రీ అంటే ఏదో పాటను రచించి దాన్ని కొద్దిగా ట్రై చేసి అనాలిసిస్ చేసి ఆ రకం కాదు, సహజంగా పాటలు పాడుతూ ఉంటాడు. ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని తొందర అంటే అంత తొందర పాడడం మరి చాలా రేర్, అట్లా పాడడం ఎవరు ఉండదు. సో ఆయన పాడడం కూడా చాలా గొప్ప విషయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అందెశ్రీకి సంబంధించి మరణ వార్త తెలియడంతో చాలామంది కూడా మరి గాంధీ హాస్పిటల్లో కావచ్చు, అదేవిధంగా ఆయన ఇంటికి కావచ్చు, ఆయన పార్థివ దేహం ఉంచినటువంటి ప్రదేశంలో కూడా చాలామంది అక్కడికి వెళ్ళి సంతాపం తెలిపారు. చాలామంది కూడా కన్నింటి పర్యతమైనటువంటి పరిస్థితులు మనం ఆ రోజు చూసినాం. అదేవిధంగా అందెశ్రీకి సంబంధించి కూడా మరి చిన్ననాటి సమయంలో అనాథగా జీవించినటువంటి అందెశ్రీ కోట్ల మంది హృదయాలను గెలుచుకున్నాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ స్వరాష్ట్ర సాధనలో ఆయన ఎంత కృషి చేసిండు, ఆయన పాటలు ఎంతమందిని ప్రేరేపించినాయి, ఉద్యమం వైపు మలిచినాయి అనే విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈరోజు జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే పాట అందెశ్రీ లేకుంటే వచ్చేది కాదు. ఇంత పెద్ద ఉద్యమం జరిగిందంటే అందెశ్రీ లేకుండా జరిగేది కూడా కాదు. సో అందెశ్రీ లేని ఉద్యమం కూడా మనం ఊహించుకోలేం. సో అందెశ్రీకి సంబంధించి మరణ వార్త తెలియడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఒక్కసారి కూడా షాక్ గురయ్యారు. అందెశ్రీ లాలపేటలో ఉన్నటువంటి తన గృహంలో మరి ఆకస్మికంగా అది ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోవడం, స్పృహ తప్పడం కూడా, ఆ తర్వాత కుటుంబ సభ్యులు హాస్పిటల్ తరలించడం, అప్పటికే చనిపోయడం డాక్టర్లు చెప్పడం, ఇదంతా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో జరిపింది. సో ఒకేసారిగా అంటే ఎలాంటి అనారోగ్యం లేదని చాలామందికి తెలుసు. సో అందెశ్రీ కూడా చాలా వరకు కూడా నడుస్తూ తిరిగేవాడు, చాలా వరకు కూడా ఆయనకు సొంత కారు కూడా లేదనేది కూడా చాలామంది తెలిసిన విషయం. కాకపోతే దూరంగా ఉండేటి వాళ్ళు ఏమనుకుంటారంటే అందెశ్రీ అంటే కోట్ల కోట్లు సంపాదించిండు, చాలా వరకు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, పెద్ద పెద్ద పాటలు పాడిండు, సినిమాలకు కూడా పాటలు రాసిండు అని చాలామందికి ఉంటుంది. కోట్లలో డబ్బులు ఉండొచ్చు అందెశ్రీ అనుకుంటారు. కాకపోతే అందెశ్రీ అనే ఆ వ్యక్తి ఆయన చిన్ననాటి నుంచి మొన్న చనిపోయే వరకు కూడా చాలా వరకు కష్టాలు పడ్డాడు. కనీసం ఆయన నిర్మించినటువంటి ఇంట్లోనైనా ఒకరోజు పడుకునేటువంటి అవకాశం కూడా ఆయనకు అదృష్టం కూడా ఆయన లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంత మంచిగా కట్టుకుంటున్నాడు అంటే చివరి క్షణంలో ప్రభుత్వం ఆయనకి ఇచ్చినటువంటి గుర్తింపుతో, గౌరవంతో ఇచ్చినటువంటి డబ్బులతో కట్టుకున్నటువంటి ఇంట్లో ఒక్కరోజు మరి ఆయన నిద్ర అయిపోవడం అనేది కూడా బాధాకరమైన విషయం. అదేవిధంగా అందెశ్రీ చిన్ననాడు గొర్రెల కాపరిగా చేసిండు బతుకుదెరువు కోసం. చదువుకోవడానికి ఆర్థికంగా ఆయనకు లేదు కాబట్టి గొర్రెలు కాసుకుంటూ ఆయన జీవనం కొనసాగించిండు. ఆ తర్వాత తాపీ మేస్త్రిగా కూడా చాలా కాలంగా పనిచేసిండు. తాపీ మేస్త్రి చేసి మరి వివిధ ప్రాంతాలు తిరిగిండు. ప్రాంతాలు తిరిగిన సందర్భంలో కూడా చాలా వరకు కూడా ప్రజలకు మరి ప్రేరణగా నిలిచిండు, ప్రజలకు ఒక ఇన్స్పిరేషన్గా నిలిచిండు. అదేవిధంగా హైదరాబాద్ లాలపేట నివాసంలో ఉంటూ కూడా తెలంగాణ ఉద్యమానికి చాలా వరకు ఆయన చేసినటువంటి కృషి అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణలో ఏదైతే మరి జై బోలో తెలంగాణ సినిమా కావచ్చు, వివిధ సినిమాలకు కూడా అందెశ్రీ పాటలు రాసిండు కానీ సంపాదించుకోలేదు ఎప్పుడు కూడా. అందెశ్రీకి ఉద్యమాల మీద ఉన్నటువంటి స్పృహ సంపాదించుకోవడం మీద లేదనేది చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది. లాలపేటలో ఉన్నటువంటి ఇంట్లో ఆయన మరి ఆ ఇల్లు కూడా చాలా అధ్వానకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. పూర్తి మొత్తంలో పెచ్చులు ఊడిపోయి కింద పడేటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇంట్లో జీవించాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందెశ్రీకి ఒక కుమారుడు, ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. ఈ ముగ్గురు కూతురులో ఒక కూతురు పెళ్ళైంది, ఇంకా ముగ్గురు మరి చదువుకుంటా ఉన్నారు. వాళ్ళకు సంబంధించి మరి ఎవరైనా కూడా కోరిక ఉంటుంది. ఎవరికైనా కోరిక ఏంటంటే ఒక ఇల్లు ఉండాలి, పిల్లలకు మంచి చదువు అందించాలనే ఉద్దేశం ఉంటుంది. ఈ నేపథ్యంలో అందెశ్రీ కూడా ఆయనకు ఇప్పుడు మరి 64 సంవత్సరాలు ఉన్నాయి. 64 సంవత్సరాల్లో మరి పిల్లలకి ఏం చేసామంటే ఏం లేదు, మొత్తం తెలంగాణ రాష్ట్రం ఉద్యమానికి ఆయన ఊపిరి అందించిండు కానీ సొంత పిల్లలకి ఏం చేయలే. మరి తాజాగా ప్రభుత్వం ఇచ్చినటువంటి కోటి రూపాయల నగదు బహుమతితో ఇప్పటికైనా పిల్లలకి ఏమైనా చేయాలి, పిల్లలకు వాళ్ళని సెటిల్ చేయాలనే ఉద్దేశంతో మరి ఇల్లు అయితే నిర్మించిండు. ఎవరికైనా కూడా సొంత ఇంటి కళ అనేది ఎవరికైనా ఉంటుంది. అందెశ్రీ కూడా మరి చివరి సమయంలో పాపం ఆయన ఈ ఇంటిని కట్టుకోవాలి, ఈ ఇంట్లో ఉండాలి అని కలలు కన్నాడు. కాకపోతే కలలన్నీ కూడా మాయమైపోయినాయి. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఆ పాట కూడా చాలా వరకు కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. అలాంటి పాట పాడిన వ్యక్తే ఈరోజు మాయమైపోవడంతో మరి అందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు, కన్నీరు పెడతా ఉన్నారు. మనం చూడొచ్చు, అందెశ్రీ నిర్మించినటువంటి కలలు కన్నటువంటి ఇంట్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇంట్లో కూడా పూర్తి మొత్తంలో కూడా మరి స్లాబ్లు అయిపోయినాయి, అదేవిధంగా గోడలు కూడా అయిపోయినాయి. కేవలం ఇంటీరియర్ వర్క్స్ కావచ్చు, డోర్స్ కావచ్చు, అవి మాత్రమే మిగిలి ఉన్నాయి. చివరి క్షణాల్లో మరి ఇంట్లో గడపాల్సినటువంటి సమయంలో ఆయన చనిపోవడం కూడా అత్యంత బాధాకరంగా మనం చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల కూడా వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు, అందెశ్రీ రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉండే, వచ్చి పనులను కూడా పర్యవేక్షిస్తుండే, వాళ్ళతో కూడా మాట్లాడుతుండే అని చాలామంది ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో మనం ఏంటంటే మధ్యాహ్నం టైం రావడంతో చాలామంది ఇక్కడ మరి వాళ్ళు వాళ్ళ పనిలోకి వెళ్ళిపోయారు. ఎవరు కూడా మాట్లాడదామంటే అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిపిద్దాం అనుకున్నాం. ఏదైతే లాలపేటలో ఉన్నటువంటి ప్రజలతో అందెశ్రీకి చాలా అనుభవం ఉంటుంది. ఎందుకంటే ఆయన గత 40 సంవత్సరాలుగా లాలపేటలో ఉన్నటువంటి నివాస ప్రాంతాలతో మరి అక్కడ ఉన్నటువంటి నివాసితులతో ఆయనకు అనుబంధం ఉంది. రీసెంట్గా ఒక 1 ఇయర్ క్రితమే సుమారు 300కు పైగా గజాల్లో మరి ఇల్లు నిర్మిస్తూ ఉన్నాడు. ఇక్కడికి రెగ్యులర్గా లాలపేట నుంచి ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్లో ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి ఇంటికి ప్రతిరోజు కూడా వస్తూ ఉండే, అందరితోటి మరి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతో కూడా మాట్లాడుతుండేనట. అదేవిధంగా రెగ్యులర్గా వచ్చి ఇక్కడ పనులను కూడా పర్యవేక్షిస్తూ పనులను కూడా చూసుకుంటూ ఉంటే అప్పుడప్పుడు కూడా దీనికి వాటర్ కూడా ఆయన స్వయంగా పడుతుండేనట. అంటే భవన నిర్మాణ కార్మికుడిగా అనుభవం ఉన్న నేపథ్యంలో మరి అందెశ్రీ కూడా ఈ ఇంటి నిర్మాణంలో ఆయన కూడా పాలు పంచుకునేదట, పనులు కూడా స్వయంగా కూడా చేస్తుండేనట. చాలామంది చెప్తూ ఉన్నారు అందెశ్రీ అంటే కింది స్థాయి నుంచి మీది స్థాయికి, అంటే మీది స్థాయికి వచ్చి ఆయన అనుభవించలేదు, కింది స్థాయి నుంచి మీది స్థాయి వరకు వెళ్ళినా కూడా అదే రకంగా పనిచేస్తూ ఉండేనట. చాలామంది చెప్తూ ఉన్నారు అందెశ్రీ అంటే ఏదో హై క్లాస్లో ఉంటాడు, అద్దాల మేడలో ఉంటాడని చాలామంది అనుకునే, కానీ వాస్తవాలు చూస్తే మాత్రం అందెశ్రీ అనేది ఇక మనం చెప్తే చాలా ఆయన సింప్లిసిటీకి ఉదాహరణ చెప్పుకోవచ్చు. అంటే చాలా సందర్భాల్లో మేము కూడా చూసాం, ఒక జీన్స్ ప్యాంటు మీద ఒక లాల్చ్ పైజా, చుట్టూ కండువా వేసుకొని సాదా సీదాగా రోడ్ల మీద తిరుగుతూ ఉండే. ఆయన చాలా వరకు కూడా ఆయన కార్లో తిరగడం కూడా ఎప్పుడు చూడలే, రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఒక పేపర్ చేతిలో ఉంటుండే, ఆ పేపర్ చేతిలో పట్టుకొని రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఎప్పుడు కూడా కార్లో తిరగడం, లగ్జరీ మెయింటైన్ చేయడం అందెశ్రీని ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఆయన కష్టపడి ఈ స్థాయి వరకు వచ్చిండు, కష్టపడి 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 ఈ స్థాయి వరకు వచ్చిండు కాబట్టి ఆయన కష్టం విలువ అనేది ఏదో ఆయనకు చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన ఏది అంగు ఆర్భాటాలకు, లగ్జరీకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత చూపలే. సర్వసాధారణంగా ప్రజల మధ్యలో ఉండేది, ప్రజల గొంతుకై నిలిచేది, ప్రజల కోసం పోరాడేది. కాబట్టి అందెశ్రీకి ఈరోజు అంత పెద్ద ఎత్తున ఆదరణ కలిగింది.